Hi friends, welcome to my channel. Friends, ఇవి వెలక్కాయలు. వినాయకుడి పండగ అయితే వచ్చింది కదా, ఈ ఎలక్కాయలు అనేది చాలా ఫేమస్. ఈ సీజన్లోనే వచ్చేది ఇవి కాయలు. చూడండి, నేను మేమైతే చెట్టు ఎక్కి ఎన్ని రాళ్ళు కొడుతున్నామో వెలకకాయలు.
యా
ఒక్కొక్కటి అరచేతి నిండా ఉన్నాయి, అంతలా ఉన్నాయి ఫ్రెండ్స్.
చూసుకో.
అయితే ఇవి దోరకాయలు, మాగలేదు, మేమే చెట్టెక్కి రాళ్ళ కొడుతున్నాము. ఇవి ఒకవేళ మాగినాయంటే చెట్టు మీద నుంచి అవే రాలుతాయి ఫ్రెండ్స్.
ఉమ్?
మొత్తానికి ఇవైతే రాలినాయి. ఇదో ఈ ఒక కాయ ఉంది కదా, ఈ ఒక్క కాయ మాగింది ఫ్రెండ్స్, అందుకే కొంచెం ఓపెన్ అయింది.
కడుతున్నాయి,
ఇదిగో ఇదే
కొమ్మతో కూడా ఇరిగి ఒక కాయ అట్నే రాలింది. చూసేదానికి సూపర్గా ఉన్నాయి కాయలు.
పగులుతున్నాయా?
పగిలినాయి, ఒక రెండు మూడు పగిలినాయి.
రెండు మూడు పగిలినాయి.
ఆ.
బురదలు అయితే పగలలేదులే,
ఆ?
బురదలు అయితే
ఆ ప- అటుపక్క అయితే పగలే, ఇటు అన్ని రోడ్డు మీద పడతాయి కాబట్టి అన్ని పగులుతున్నాయి.
ఏ దిగుతా, దురుకులు కడుతున్నాయి.
దిగు, చాలే, దండిగా పెరిగినాంలే.
దురుకులు కట్టుకోకుంటే దిగింది. మైండ్ పక్కన తీసుకో, మైండ్ పక్కన తీసుకో.
మొత్తానికి ఫ్రెండ్స్ మేమైతే ఇన్ని రాళ్ళు కొట్టాము. ఇప్పుడు ఒక కాయ అయితే మాగింది కదా, ఇప్పుడు దీన్ని పగలు కొట్టుకొని తింటున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో.